గుంటూరు కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజా కామెంట్స్. ఉదయం ఎనిమిది గంటల నుంచి ఎన్నికల కౌంటింగ్ ప్రారంభమైంది. యాభై ఓట్లు కలిపి ఒక కట్టగా విభాగం చేశారు. రెండు గంటల ప్రాంతానికి కట్టలు కట్టే అవకాశం ఉందని అన్నారు. పోస్ట్ బ్యాలెట్స్ ఓట్ల లెక్కింపు ఆల్రెడీ స్టార్ట్ అయ్యాయి. ఫిబ్రవరి ఇరవై ఏడో తారీఖున ఎన్నికలు జరిగాయి. రెండు లక్షల నలభై ఒక్క వేల మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. కోటప్పకొండ తిరునాళ్ళకి గ్రాడ్యుయేటర్స్ అందరూ కూడా ఇంటికి రావడంతో తమ ఓటు హక్కు అధికంగా ఉపయోగించుకున్నారని అన్నారు. దాని వలన ఓటు పర్సెంటేజ్ ఎక్కువగా పెరిగిందని తెలిపారు. ఉమ్మడి కృష్ణా గుంటూరు ఎన్నికల్లో నాకు జరిగిన గౌరవం మరే ఒక్కరికి జరిగి ఉండదని నేను అనుకుంటున్నాను. దానికి కారణం చంద్రబాబు నాయుడు నాకు ఓటు వేయటం. ఎన్నికలకు సహకరించిన పోలీస్ యంత్రాంగానికి, అధికారులకు, కార్యకర్తలకి, కూటమి నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు. తమ విజయం తథ్యమని ధీమా వ్యక్తం చేశారు. గత ప్రభుత్వం లాగా ఈ ప్రభుత్వం అరాచకాలు చేసే ప్రభుత్వం కాదని చెప్పారు.
ఉదయం ఎనిమిది గంటలకి కౌంటింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేయడం జరిగింది. బ్యాలెట్ బాక్స్ లో ఉన్నటువంటి ఓట్లన్నింటినీ కూడా యాభై వరకు ఒక కట్టగట్టి అన్నింటినీ మళ్ళీ ఒక చోట చేస్తా ఉన్నారు. ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యేటప్పటికే ఆల్మోస్ట్ ఐదో రౌండ్ కంప్లీట్ అయింది, వన్ అండ్ హాఫ్ అవర్ అయింది. అంటే మనం ఒక థర్టీ పర్సెంట్ అని అనుకుంటే ఇది కంప్లీట్ అయ్యేటప్పటికే ఇది takes almost three and half hours అయితే నేను అనుకుంటా ఉన్నాను. ఆల్మోస్ట్ క్వార్టర్ టు టెన్ అయింది. ఇది ఈ రకంగా కంటిన్యూ అయితే దాదాపు టూ ఓ క్లాక్ వరకు ఇదే అవుతుంది. లంచ్ తర్వాత కౌంటింగ్ ప్రారంభమైందని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను. అదేవిధంగా పోస్టల్ బాలెట్స్ కూడా ఇది పైన ఏదైనా డిక్లరేషన్ సరిగ్గా ఇచ్చారా లేదని బేస్ చేసుకుని వాటిని సార్ట్ అవుట్ చేస్తా ఉన్నారు కౌంటింగ్ లో ఈ పోస్టల్ బ్యాలెట్ సంబంధించి.
సార్ కొంచెం పెద్దగా మాట్లాడండి.
ఇదే సందర్భంలో మరి ఎన్నిక అనేది మొన్న జరిగినటువంటి ఎన్నికలు ముప్పై మూడు నియోజకవర్గాల్లో నాలుగు వందల ఎనభై మూడు పోలింగ్ కేంద్రాల్లో చాలా ప్రశాంతంగా, చాలా హుందాగా జరిగింది ఎన్నిక. ముప్పై మూడు నియోజకవర్గాల్లో ఉన్న ప్రజాప్రతినిధులు కానీ, ఉద్యోగ సంఘాలు, ఉద్యోగస్తులు కానీ, అదేవిధంగా నిరుద్యోగ యువత, రైతు.